హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS నరేందర్ని. ఈరోజు వచ్చేసి మీ ముందుకు మారుతి ఎర్టిగా మారుతి ఎర్టిగా రెండు వేల పదిహేను పదహారు రిజిస్ట్రేషను, జెడ్డిఐ ప్లస్. జెడ్డిఐ ప్లస్ అంటే మీకు airbags వస్తాయి, అలయ్ వీల్స్ వస్తాయి, ప్లస్ వచ్చేసి స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది. Total full top end vehicle అండి. మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ కూడా బంపరు, వెనక బంపరు, ముందు బంపరు అన్నీ ఎక్స్ట్రా ఉన్నాయండి. మీకు తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు తెలంగాణలో మీరు ఏ జిల్లాలో కూడా లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను పదహారు జెడ్డీఐ ప్లస్ అండి. మీకు లోన్ కూడా వచ్చేసి నాకు తెలిసి ఐదు లక్షల నుంచి ఐదు లక్షల యాభై వేల వరకు ఆ, లోన్ కూడా అవుతుందండి. ఆరు దాకా కూడా అవుతుంది. జెడ్డీఐ ప్లస్ కాబట్టి మీకు షోరూంలోనే ఒక దాదాపుగా ఒక లక్ష రూపాయల దాకా ఎక్స్ట్రా ఉంటుందండి షోరూంలో జెడ్డీఐ ప్లస్ అంటే. దీనికి వచ్చేసి పుష్ స్టార్ట్ బటన్ కూడా వస్తుంది, రివర్స్ కెమెరా వస్తుంది, ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. మీకు ఓన్లీ తెలంగాణ వాళ్ళ వాళ్ళకే నడుస్తుంది. ఐదు లక్షల నుంచి మీకు మిగతాది ఒక లక్ష, లక్ష ఇరవై, లక్ష నుంచి ఆ, నాకు తెలిసి ఇప్పుడు ఐదు, ఐదున్నర అంటే మీకు ఎనభై తొంభై వేలు, లక్ష రూపాయలు వేసుకోరు. ఒక లక్ష రూపాయలు తెచ్చుకున్నా కూడా మీకు లోన్ కూడా అవుతుందండి. ఈ వెహికల్ వచ్చేసి దీని రేట్ వచ్చేసి ఆరు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. ఇది కూడా ఫిక్స్ కాదు. మీరు వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, అవసరం అనుకుంటే ఒక మెకానిక్ని తీసుకొని వచ్చి వెహికల్ ఒక యాభై వంద కిలోమీటర్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి. మీకు నచ్చితేనే వెహికల్ అన్నది తీసుకోండి. ఓన్లీ తెలంగాణకే పనిచేస్తుంది, తెలంగాణ వెహికల్. మా దీని ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తామండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట. కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్ వెళ్తే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. మీరు డైరెక్ట్ మా లొకేషన్కి రావచ్చు, ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. మా ఛానల్ కొద్దిగా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకో. Okay friends, right.